హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాస శుక్రవారపు కథ. ఈ ధనుర్మాసంలో శుక్రవారం రోజున ఈ కథ విన్నవారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం అనంతాచార్యుల వారు అని శ్రీవారిని అత్యంత ప్రియభక్తుడు ఉండేవాడు. అతను స్వామివారికి యొక్క పుష్ప కైంకర్యం కోసం స్వయంగా తానే ఒక చక్కని పువ్వుల తోటను పెంచుతూ ఉంటాడు. అయితే జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి అనంతాచార్యుల యొక్క పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషించి అందరినీ కనికరించాలి అని చెప్పి అనుకుంటుంది. స్వామివారితో, స్వామి అనంతాచార్యుల వారు మనకెంతో ప్రియభక్తుడు కదా, అతనిపై దివ్యానుగ్రహం కురిపించడం మన బాధ్యత కదా అని చెప్పి చెబుతుంది. అప్పుడు స్వామివారు జగన్మాతతో, ప్రియసఖి, నీకు నీ భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. ఉద్యానవనం అంతా కూడా విహారిస్తూ ఒకచోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధులై అమ్మవారు నిలుచుంటుంది. అప్పుడు స్వామివారు రెండు గులాబీ పువ్వులను తెంపి తన ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మికి లక్ష్మీశిఖను అలంకరిస్తాడు. జగన్మాత పులకరించిపోతుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తరువాత ఆమెకు అద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లెపూలు తెంపుకొని శ్రీహరిపై విసురుతుంది. ఆ తర్వాత స్వామివారు కూడా కొన్ని పుష్పాలను తెంపి తల్లిపై వేస్తాడు. ఆ విధంగా వారిద్దరూ ఆ రాత్రి ఆ ఉద్యానవనం అంతా కూడా విహారించి ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఉదయం పూలు కోసుకోవడానికి వచ్చినటువంటి అనంతాచార్యుల వారికి తోట మొత్తం నలిగినటువంటి పుష్పాలతో చింద్రవంద్రగా కనిపిస్తుంది. అయ్యో, ఎవరో దొంగలు రాత్రిపూట ఇలా ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారే అనుకుంటాడు. అక్కడ కొన్ని పుష్పాలు కోసుకొని అనంత నిలయంలో స్వామికి సమర్పిస్తాడు. ఆ రోజు రాత్రి శ్రీహరి శ్రీ మహాలక్ష్మి తిరిగి తోటకు మరలా వస్తారు. ఇక ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేకమైనటువంటి దివ్యమైనటువంటి పుష్పాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఇక ఆ దంపతులు ఇద్దరూ కూడా తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. శ్రీహరి కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి జగన్మాత శిఖను అలంకరించి మురిసిపోతూ ఉంటాడు. ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. అంతలో తెల్లవారడంతో వారు కూడా తిరిగి అనంత నిలయం చేరుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాళ్వార్ల వారి కోపానికి అవధులు లేవు. తోట అంతా కూడా చిందరవందరగా తుంచివేసినటువంటి పుష్పాలతో ఉండడం చూసి ఆ రోజు కూడా ఆ దొంగలు వచ్చారేమో అని అనుకుంటాడు. ఇక తనకు అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క కైంకర్యానికి పెంచుతున్నటువంటి ఆ పూల తోటను ఈ విధంగా పాడు చేసేవారే, వారిని ఎలాగైనా కానీ పట్టుకోవాల్సిందే అని చెప్పి అనుకుంటాడు. ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకొని ఉంటాడు. రాత్రంతా గడుస్తుంది, చప్పుడు లేదు. అమ్మయ్య, తాను కాపలా కాస్తున్నానులే అని చెప్పి ఎవరైనా గ్రహించారేమో అందుకని చెప్పేసి దొంగలు కూడా రాలేదే అని అనుకుంటాడు. అంతలో తెల్లవారిపోతుంది. తోట మొత్తం నిన్నటిలాగే చిందరవందరగా ఉంటుంది. పూలన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరివేయబడి ఉంటాయి. ఆ దొంగలు ఏమాత్రం శబ్దం లేకుండా, శబ్దం చేయకుండా వచ్చినట్టు ఉన్నారే అనుకుంటాడు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు. ఆ విధంగా 8 రోజులు గడిచిపోతాయి. కానీ ఆ చోరులు అతనికి దొరకరు. ఆ చోరులు దొరికేలా తనను అనుగ్రహించమంటూ అనంత నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు. ఇక దయామయురాలైనటువంటి జగన్మాత మహాలక్ష్మి శ్రీమన్నారాయణునితో ఈనాడు అనంతాచార్యుల వారిని ఎలాగైనా సరే కరుణించాలి స్వామి అని అనుకుంటుంది. ఇక భక్తవత్సలుడైనటువంటి శ్రీనివాసుడు కూడా అలాగే అంటాడు. ఆనాటి రాత్రి అనంతాచార్యుల వారు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా వారిని పట్టుకోవలసిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు. అంతలో ఆచార్యుల వారికి 2 స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరుగాడుతూ కనిపిస్తారు. సందేహం లేదు, రోజూ ఈ పూల మొక్కలను పాడు చేస్తుంది వీరేనని చెప్పి అనుకుంటాడు. వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో కనిపిస్తారు.
పురుషుడు అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తాడు. ఇక ఆ స్త్రీ అయితే అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరాజిల్లుతూ ఉంటుంది. వారిని చూసినటువంటి ఆచార్యుల వారు ఒక్క క్షణం మైమరచిపోతాడు. ఇంతలో అతనికి కర్తవ్యం గుర్తుకు వస్తుంది. నెమ్మదిగా వెనగ్గా వెళ్ళి వారిద్దరిని గట్టిగా బంధిస్తాడు. ఇంకెక్కడికి పోతారు అంటాడు. ఇక ఆ దంపతులు పారిపోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తారు, కానీ సాధ్యపడదు. ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తుడితో నాటకాలు ఆడుతూ ఉంటారు. అతని బంధం ఎంతో గట్టిదని అతనికి తోచేలా ముచ్చట పడుతూ ఉంటారు. మరి భగవంతుడికి భక్తుడికి ఉన్నటువంటి బంధం అంతే కదా. ఆచార్యుల వారు దొంగలు దొరికారని చెప్పి సంతోషంతో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటున బంధనం తెంచుకుని పరుగి మాయమైపోతాడు. అది తెలుసుకున్నటువంటి ఆచార్యుల వారికి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకాలే పరిగెడుతుందేమో అని చెప్పి ఆమెను గట్టిగా పట్టుకుంటాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా? తిరిగి ఉదయం మరలా భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు ఆచార్యుల వారు. ఇక ఆమెను గట్టిగా పట్టుకొని ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపెంగ మానుకు తీగలతో బంధిస్తాడు. అప్పుడు ఆమె తనను విడిపించమని అడుగుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి కునుకు తీస్తాడు. అంతలో తెల్లవారుతుంది. అనంత నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు ఆశ్చర్యపోతారు. వారి నోట మాట రాదు. శ్రీ శ్రీనివాసుని యొక్క వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు. ఏమిటి వైపరీత్యం, ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పట్టింది అనుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీమన్నారాయుడు ఆకాశవాణి రూపంలో ఇలా చెబుతాడు, మీరేమీ బాధపడనవసరం లేదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధింపబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకుని రండి అని చెబుతాడు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపెంగమానకు బంధింపబడి ఉన్నటువంటి మహాలక్ష్మి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకున్నటువంటి అనంతాచార్యుడు తనకేమీ తెలియదంటూ ఆ ఆచార్యులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా ఆచార్యుల వారితో సహా అలివేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూల గంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకొస్తారు. అనంత నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మామా అనంతాచార్య, నీ కూతుర్ని నాకు పూల బుట్టలో తెచ్చి ఇచ్చినటువంటి నీవు నాకు కన్యదాతవైనటువంటి మామతో సమానం. నీ పుష్ప కైంకర్యానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఇదంతా మా వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూల గంపలో ఉన్నటువంటి అమ్మవారు క్షీరసముద్ర రాజతనయ తిరిగి యథాప్రకారంగా శ్రీహరి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుడు హరి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఇక జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులంటే ఎంత అనురాగం, ఎంత ఆప్యాయత. ఆ తల్లి గృహంలో గృహలక్ష్మిగా, గోవులల్లో కామధేనువుగా, యజ్ఞంలో దక్షిణాదేవిగా, చంద్రుడిలో శోభలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లి శ్రీమన్నారాయణుని యొక్క హృదయలక్ష్మిగా భక్తులందరినీ కూడా తరింపచేస్తూ ఉంది. లక్ష్మీదేవి ఆవిర్భావ కథ. అసలు లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించారు అనే విషయం గురించి ఈ కథలో తెలుసుకుందాము. ఒకసారి దుర్వాస మహర్షి ఆధ్యాత్మిక ఆనందంలో భూలోకంపై సంచరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు వీర్యాధరి అనే ఒక గంధర్వ స్త్రీ లక్ష్మీదేవి ప్రసాదంగా ఇచ్చిన ఒక సుగంధభరితమైన పుష్పమాలను బహుకరించింది. ఆ మాల అద్భుతమైన సువాసన, దివ్యశక్తిని కలిగి ఉంది. ఆ మాలికను స్వీకరించిన దుర్వాస మహర్షి దానిని తన శిరస్సుపై ధరిస్తాడు. అదే సమయంలో దేవతల రాజు ఇంద్రుడు తన రాజసభలో కలిసి తన ఏనుగు ఐరావతంపై గర్వంగా ఊరేగింపుగా వెళ్తున్నారు. దుర్వాస మహర్షిని చూసిన ఇంద్రుడు ఆయనకి నమస్కరించినప్పటికీ తన గర్వం వల్ల ఆయన గౌరవించాల్సినంత భక్తి శ్రద్ధలు చూపలేకపోయాడు. దుర్వాస మహర్షి ఇంద్రుడికి పవిత్రమైన ఆ మాలికను బహుకరించాడు. ఇంద్రుడు ఆ మాలికను తీసుకుని దాని విలువ తెలియక తన ఏనుగు ఐరావతం మెడలో ఉంచాడు. ఐరావతం ఆ సుగంధానికి చిరాకు పడి తన తొండంతో ఆ మాలను తీసి కిందకు పడవేసి కాళ్లతో తొక్కివేసింది. తన బహుమతిని, ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసాదాన్ని అలా అగౌరవపరచడం చూసిన దుర్వాస మహర్షి తీవ్రంగా ఆగ్రహించారు. కోపంతో ఊగిపోతూ ఇంద్రుణ్ణి ఇలా శపించాడు. ఓ అహంకారి అయిన ఇంద్ర, నీ గర్వం నీ కనులను కప్పింది. నువ్వు నా ప్రసాదాన్ని, శ్రీదేవి ప్రసాదాన్ని అగౌరవపరిచావు. ఎలాగైతే ఈ మాలిక నేలపాలయ్యిందో అలాగే నీ ఐశ్వర్యం, నీ అధికారం, స్వర్గలోకం కళ విహీనమైపోతుంది. నీ గర్వం కారణంగా నీతో పాటు దేవతలందరూ తమ శక్తిని, తేజస్సును కోల్పోతారు అని శపించాడు. దుర్వాసుని శాపం కారణంగా లక్ష్మీదేవి స్వర్గం నుండి వెళ్ళి సముద్రంలో అదృశ్యమైపోయింది. దీంతో దేవతలందరూ తమ శక్తిని కోల్పోయి బలహీనపడ్డారు. అసురులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవతలపై యుద్ధం ప్రకటించి వారిని సులభంగా ఓడించారు. దేవతలు తమ అధికారాన్ని, స్వర్గలోకాన్ని కోల్పోయి నిస్సహాయులయ్యారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తారు. వారి పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు పాలసముద్రాన్ని మదనం చేసి అమృతాన్ని పొందుదామని, దాంతోపాటు లక్ష్మీదేవిని తిరిగి పొందవచ్చునని వారికి సలహా ఇస్తారు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు అసురులతో కలిసి పాలసముద్రాన్ని మదనం చేయాలని నిర్ణయించుకున్నారు. అమృతం కోసం వారు మందర పర్వతాన్ని త్రవ్వగా వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. పాలసముద్ర మదనం నుండి ఎన్నో దివ్య వస్తువులు, అద్భుతమైన జీవులు, రత్నాలు ఉద్భవించాయి. కల్పవృక్షం ఐరావతం, కామధేనువు వంటివి బయటకు వచ్చాయి. చివరిగా ఒక అద్భుతమైన పద్మంపై కూర్చున్న దేవత ఆవిర్భవించింది. ఆమె అపారమైన తేజస్సు, సౌందర్యంతో వెలిగిపోతుంది. ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది మరియు ఆమె శ్రేయస్సు, సంపద, అదృష్టానికి ప్రతీకగా నిలిచింది. ఆమెనే లక్ష్మీదేవి. విన్నారు కదండి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం, ధనుర్మాసంలోని శుక్రవారపు కథని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః, ఓం నమో నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.